వినే ఉంటారు, ఈ సీట్ల సర్దుబాటు విషయంలో అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు ఇటు జనసేన పార్టీ నుంచి లీడర్స్. ఈ కూటమి ఎప్పుడైతే వచ్చిందో ముందు అనుకున్న సీట్ల కంటే తక్కువ సీట్లు రావడం జనసేనకి జరిగింది. సో ఇది ఎంతవరకు మంచిదంటారు, ఎలా తీసుకోవాలి?
మంచి లేదు చెడు లేదు. ఇప్పుడు నీకు కొంచెం చూస్తే పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్లు చూడటం మొదలెడితే కొంచెం ప్రీవియస్గా పర్టికులర్ తెలంగాణ ఎలక్షన్ అయినాక ఆ తర్వాత కూడా చూసుకుంటూ వస్తే ఆయన క్లియర్గా చెప్తున్నాడు, మీరందరూ మేము రెడీగా ఉన్నాం, కంటెస్ట్ చేద్దాము, అన్ని సీట్లు వస్తాయి, ఇన్ని సీట్లు వస్తాయి అన్నారు. ఫైనల్గా ఆంధ్రాలో తెలంగాణలో వస్తే 2000 3000 కూడా రాలేదు ఎక్కడ సీట్లు, ఓట్లు, ఎక్సెప్ట్ కూకట్పల్లి. సో మీరు మాటలు చెప్పిన పని జరగట్లేదు. ఇక్కడ కూడా మీరు అంటున్నారు నా అసెస్మెంట్ లేకపోతే ఆయన అసెస్మెంట్ కానీ ఆయన తాలూకు వాళ్ళు చేసిన అసెస్మెంట్ ప్రకారం నేను చేస్తున్నాను, నన్ను నమ్మండి, నేను నమ్మి చేసేది కరెక్టు. మీరు చెప్పేటట్టు అన్ని చోట్ల ఉన్న తెలంగాణ మీరు 32 కాన్స్టిట్యున్సీస్ అన్నారు, నేను 8 చేశాను, 8లో కూడా మనకి రాలేదేమి. సో ఇక్కడ కూడా మీరు ఇట్లాగే చెప్తున్నారు, మీరు ఎప్పుడు తయారవట్లేదు, సీఎం సీఎం అని అడుగుతున్నారు కానీ అసలు మనకు ఓట్లు వస్తాయా రావా అనేది మీరు చేయట్లేదు అనేది ఆయన ప్రాక్టికల్గానే చెప్తున్నాడు. మరి అదే ప్రకారంగా ఆయన ఉద్దేశంలో ఆయన నమ్మట్లేదు వీళ్ళని, ఆ నమ్మకం లేదు కాబట్టి ఆయనకి ఎన్ని సీట్లు వస్తే బెటర్ అనుకున్నాడు, అన్ని తీసుకున్నాడు అది అని నేను అనుకుంటున్నా.
రైట్ సార్, అదే ఆయన చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇటువైపు లీడర్స్ ఎవరైతే
అంటే ఆ పార్టీ ఈ పార్టీ అని కాదమ్మా, ఏ పార్టీలో అయినా ఇప్పుడు మీకు ఓట్లు రాని పార్టీలు కూడా ఉన్నాయి కొన్ని, వాళ్ళు కూడా కొట్టుకుంటూ ఉంటారు నాకివ్వలేదు నాకివ్వలేదని. సో వాళ్ళకి అది ఫ్యాషన్ అయిపోయింది, కొట్టుకోవటం అనేది ఫ్యాషన్ అయింది. ఇప్పుడు ఏం పర్టికులర్గా సోషల్ మీడియా వచ్చింది, టీవీలు వచ్చినాయి, పలానా పార్టీలో కొట్టుకున్నారు కానీ 4 కెమెరాలు వెళ్తే ఇంకొంచెం ఎక్కువ ఉధృతంగా చేస్తూ ఉంటారు. సో రొటీన్ స్ట్రక్చరు, ఈ పార్టీలో ఉందా ఆ పార్టీలో ఉందా అనేది ఏం లేదు. బేసిక్గా నాయకులు వాళ్ళు ఆలోచిస్తారు, మనం ఎట్లయితే గెలవటం అనేది వాళ్ళకి ముఖ్యం ఏ నాయకుడికైనా. సో ఎలా గెలవాలి, ఏం చేస్తే గెలుస్తాం అనేది వాళ్ళు ఆలోచిస్తారు. అందులో డబ్బులు ఉంటాయి, మాస్ ఫాలోయింగ్ ఉన్నవాళ్ళు ఉంటారు, లేదా మామూలు ఫాలోయింగ్ ఉన్నవాళ్ళు ఉండాలి. సో వీళ్ళకి లాయల్గా ఉండాలి, ఇన్ని రకాలు ఉండాలి కదా. సో ఇవన్నీ ఆలోచించుకుని వాళ్ళ నాయకులు చేస్తుంటారు. ఇప్పట్లో రాజకీయం కానీ ఇది కానీ కేవలం రాజ్యాధికారం కోసం చేస్తారు. సో డెఫినెట్గా ఎవరు గెలుస్తారు, ఎలా గెలుస్తారు అనేది ఆలోచించుకుంటారు.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా అటువైపు లాస్ట్ టైం గాజువాకలో అలాగే భీమవరంలో పోటీ చేసినప్పుడు 2 చోట్ల ఓడిపోయారు. సో ఇప్పుడు ఆ ఉత్కంఠకి తెరలేపుతూ పిఠాపురం, అంతకుముందు తిరుపతి అనుకున్నారు. సో తిరుపతి కూడా అట్లా వెళ్ళిపోయింది, పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నామని తెలిసిపోయింది ఇప్పుడు అందరికి. సో పవన్ కళ్యాణ్ గారు బేసికల్గా ఈ పిఠాపురాన్ని ఎంచుకోవడం గల కారణం ఏంటంటారు?
అది ఆయనకి తెలియాలి, మనకెక్కడ తెలుస్తుంది, అంతేగా మరి. అంటే బేసిక్ ఆయన క్యాలిక్యులేషన్స్ ఎప్పుడు ఎట్లా ఉంటున్నాయి అంటే, ఆయన చెప్పిన దానికి ఒక రకంగా చెప్పాలంటే కాంట్రడిక్షన్. ఆయన is a mass actor, mass leader కూడా. అంటే యాక్టరే, యాక్చువల్ లీడర్ కంటే యాక్టర్, పెద్ద యాక్టర్.
యాహ్! అవును.
సో ఆయన అందరి వాడు. సో అందరూ ఓటేస్తారు అని నమ్మటం అనేది చేయాలి నా ఉద్దేశంలో.
కరెక్ట్. అవును.
బట్ ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ క్యాస్ట్ ఈక్వేషన్ చూసుకుంటాడు. కాపు ఓట్లు ఎక్కడ ఎక్కువ ఉన్నాయో చూసుకుని వెళ్తున్నారు. పిఠాపురంలో ఆ సామాజిక వర్గానికి కొంచెం ఓట్లు ఎక్కువ ఉన్నట్టున్నాయి, అందుకని అక్కడ ప్రిఫర్ చేశారు అనుకుంటా. అక్కడ ఈజీగా గెలుస్తానికి అవకాశం ఉంటుందని. అయితే అక్కడ ఏంటంటే గీత గారు, ఆవిడ కూడా మంచి పాపులర్ లీడరే, ఆవిడ కంటెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏమవుతుందో చూడాలి.